మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఎదురెదురుగా కడితే నీకు ఇబ్బంది కాబట్టి వెనక్కి తిరిగి కడితే ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా బాబు అని పూజారి గారు అనడంతో అవునవును కరెక్టే కదా అమర్ అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న చెప్తూ ఉంటారు. నీకోసం ఇలా కానిచ్చేద్దాము, పూజని పూర్తి చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని పూజారి గారు అనడంతో సరేనని అమర్ ఒప్పుకుంటాడు. ఇక బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే వెనక్కి తిరిగి కడితే అప్పుడు తగిలితే అమర్ వెంటనే లేచి కూర్చుంటాడు కదా అని మనోహరి అనుకుంటూ సరే సరే ఓకేలే అని అనుకుంటూ ఉంటుంది. పదండి పదండి అని గుడి ప్రదక్షిణలు చేయటానికి ఒక చోటికి వచ్చి నిలబడి ఉంటారు. బాబు రాతోడు కండువా తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో రాతోడు కండువా తీసుకువస్తాడు. అప్పుడే పూజారి గారు రాతోడు చెవిలో ఏదో చెప్తాడు. అలాగే అలాగే అని రాతోడు చాలా సంతోషపడుతూ సార్ మీరు అటుపక్కకు తిరగండి, మిస్సమ్మ నువ్వు ఇటుపక్కకు తిరుగు అని చెప్పి కొంచెం అటు కొంచెం ఇటు అని వాళ్ళ వీపులు తగిలేలా పడుకోబెట్టి ఉంటారు. అప్పుడు రాతోడు వాళ్ళిద్దరినీ కండువాతో కట్టిపడేస్తారు. అప్పుడు రాథోడ్ పూజారి చెప్పిన విషయాన్ని మిస్సమ్మకి చెవిలో చెప్తూ ఉంటే బాగి చాలా చాలా సంతోషపడుతూ ఓకే ఓకే అని వేలు చూపిస్తూ ఉంటుంది. బాబు నువ్వు కుడివైపుకి, అమ్మ నువ్వు ఎడం వైపుకి ప్రదక్షిణలు చేయాలి అని పూజారి గారు చెప్పడంతో అలాగే అని ఇద్దరు పూజారి గారు చెప్పినట్లు ఒకరు కుడివైపు ఒకరు ఎడం వైపు తిరగగానే ఇద్దరు ఒకరిపై ఒకరు పడిపోతారు. అంటే ఇప్పుడు వాళ్ళు వెనక్కి తిప్పి కడితే ఇద్దరు ముందు ముందుకు వచ్చేస్తారు. అలా పూజారి గారు ప్లాన్ చేసేసి ఉంటారు. కట్టేసిన తర్వాత అమర్ ఏమీ చేయలేక బాగీని అలా గట్టిగా పట్టుకునే ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అది చూసిన మనోహరి కోపంతో రగిలిపోతూ ఛీ అంటూ అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తుంది. తర్వాత లాయర్ సౌరవ్ ఇద్దరు కూడా గుడి లోపలికి వస్తారు. రణవీర్ ఎక్కడ ఉన్నాడో ఏంటో, ఎటువంటి విధ్వంసం సృష్టిస్తాడో ఏంటో ఈ గుళ్ళో అని లాయర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రణవీర్ ఏదైనా చేయాలనుకుంటే మనోహరి కారు దగ్గర కనిపించినప్పుడే చేసేసి ఉండేవారు. అలా చేయలేదంటే రణవీర్ ఇప్పుడు ఆలోచించటం మొదలు పెట్టాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనోహరి కథ తెలుసుకునేంత వరకు రణవీర్ ఇక్కడి నుంచి కదలదు. మనం రణవీర్ని గమనించుకుంటూ ఉంటే చాలు, రణవీర్ ఎటువంటి విధ్వంసం చేయడు, ఆలోచనలో పడిపోయాడు అని సౌరవ్ చెప్తాడు. తర్వాత అమర్ని బాగి తదేకంగా చూస్తూ ఉంటుంది. అమర్ అయితే బాగి తల కింద తన చేయిని పెట్టేసి ఉంటాడు. అప్పుడు వెంటనే అమర్ అంత ఫీల్ అవ్వకు, నీ తలకి గాయం అవుతుందని జస్ట్ నేను చెయ్యి అడ్డు పెట్టాను, ఎందుకంటే నువ్వు లూజ్ కదా అని అమర్ అంటాడు. దాంతో బాగి బొంగమూతి పెట్టేస్తోంది. బాబు ఈ ఘట్టం కూడా పూర్తయిపోయింది అని పూజారి గారు చెప్పడంతో ఇద్దరు లేచి నిలబడతారు. తర్వాత రణవీర్ కాషాయ వస్త్రాలు ధరించి అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటే మనోహరి అక్కడే పక్కనే నిలబడి ఉంటుంది. మనోహర్ని గమనించుకుంటూ రణవీర్ మొక్కుకుంటున్నట్లు మనోహర్ని గమనిస్తూ ఉంటాడు. వెంటనే అక్కడ ఉన్న పసుపుని ముఖానికంతా రాసుకొని ఒక బొట్టుని దిద్దుకుంటాడు. వెంటనే జై మాతాజీ అని గట్టిగా అరవటంతో పక్కనే ఉన్న మనోహరి అమర్ బాగిని చూసుకుంటూ ఉంటుంది. ఆ జై మాతాజీ అన్న రణవీర్ అరుపుకి ఒక్కసారిగా మనోహరి ఉలిక్కి పడుతూ అక్కడ రణవీర్ని చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే రణవీర్ ముఖానికంతా కూడా పసుపు రాసుకొని ఉండటం వల్ల మనోహరి సరిగ్గా గుర్తుపట్టకుండా ఉంటుంది.
అయితే రణవీర్ అరుపుకి ఉలికి పడిన మనోహరి కింద పడిపోతూ ఉంటుంది. అయితే మనోహరి కింద పడిపోకుండా రణవీర్ పట్టుకుంటాడు. ఇక మనోహరి రణవీర్ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే రణవీర్ స్పర్శ మనోహరికి తగులుతుందో రణవీర్ చేయిని నడుము దగ్గర మనోహరి నడుము దగ్గర చెయ్యి పట్టుకొని ఉంటాడు. వెంటనే మనోహరికి రణవీర్ గుర్తుకు వస్తూ ఉంటాడు. రణవీర్తో పెళ్లి జరిగింది అంతా కూడా మనోహరి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అయితే కాసేపటికి తేరుకొని కాస్త దూరంగా వచ్చేసి రణవీర్ని అలాగే చూస్తూ ఉంటుంది. చూసుకోండి మేడం, ఒక చిన్న పొరపాటు ప్రాణాలనే తీసేస్తుంది అని రణవీర్ అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి వేలు చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. అదే నేను పట్టుకోకపోయి ఉంటే మీరు కింద పడి ప్రాణాలే పోగొట్టుకొని ఉండేవారు కదా, అందుకే ఆచితూచి అడుగు ముందుకు వేయండి అని రణవీర్ చెప్పటంతో మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నిన్ను వదిలేసింది పర్మనెంట్గా పట్టుకోవటానికి మనోహరి, నా నుంచి నువ్వు ఎప్పటికీ తప్పించుకోలేవు, పారిపోలేవు, ఎక్కడికి పోలేవు అని రణవీర్ గట్టిగా అరుచుకుంటూ తనలో తాను అనుకుంటూ ఉంటాడు. తర్వాత రాథోడ్ ప్రసాదం తింటూ ఉంటే పూజారి గారు రాథోడ్ పక్కనే కూర్చొని ఉంటారు. అప్పుడే అమర్ బాగి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని అక్కడికి వస్తారు. పూజలు పూర్తయిపోయాయి కదా అమ్మా నాన్న, ఇక నేను వెళ్తున్నాను అని అమర్ అంటాడు. అవును, పూజలు పూర్తయిపోయాయి కాబట్టి ఇక మేము వెళ్తున్నాము అని మనోహరి కూడా అంటుంది. రామేశ్వరం వెళ్తూ శనేశ్వరాన్ని వెంట పెట్టుకు వెళ్ళటం అంటే ఇదేనేమో, వస్తూ వస్తూ ఈ మనోహరిని వెంట తగిలించుకువచ్చాము, ప్రతి దానికి ఈ అమ్మాయి అడ్డు పడుతూనే ఉంది అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న మనోహరిని చూసి తిట్టుకుంటూ ఉంటారు. ఆగు బాబు అని పూజారి గారు అనడంతో ఇక మీరు ఏం చెప్పినా నేను ఏ పూజలు చేయను అని అమర్ అంటాడు. నేను అంటున్నది పూజల గురించి కాదు బాబు, పూజా ఫలం అదే ప్రసాదాల గురించి, తినేసి వెళ్ళండి బాబు అని పూజారి గారు చెప్పడంతో అమర్ బాగి పక్క పక్కనే కూర్చొని ఉంటారు. అప్పుడే రాథోడ్ రెండు ప్రసాదాలని ఇద్దరు చేతుల్లో పెట్టగానే వాళ్ళు తినబోతూ ఉంటారు. ఆగండి బాబు, మీకు మీరే ఈ ప్రసాదాలు తినేస్తే ఇది పూజ ఎలా అవుతుంది, అది దాంపత్య పూజ కానే కాదు, కాబట్టి ఒకరికి ఒకరు తినిపించుకోవాలి అని పూజారి గారు చెప్తారు. అలాంటి ఇలాంటి ఆచారాలు పద్ధతులు పూజలు నేను ఎక్కడా చూడలేదు, ఏంటి పంతులు గారు ఈ విడ్డూరం అని మనోహరి అరుస్తూ ఉంటుంది. చూడమ్మా, నువ్వు తూర్పు దిక్కున కోడలుగా వెళ్ళి ఉంటావు, తూర్పు దిక్కున ఆచారాలు వ్యవహారాలు వేరే, ఇక్కడి ఆచారాలు వ్యవహారాలు వేరే, నీకు తెలీదులేమ్మా, చూస్తూ ఉండు అని పూజారి గారు అనడంతో అదేంటి నాకు పెళ్ళయింది, నేను ఎక్కడికి కోడలుగా వెళ్ళానో కూడా ఈ పూజారి గారికి ఎలా తెలుసు, ఎలా చెప్పగలుగుతున్నాడు అని మనోహరి టెన్షన్ పడుతూ నోరు మూసుకొని ఉంటుంది. అమర్ బాగి ప్రేమగా ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు. బాగి నోటికి అన్నం మెతుకులు పక్కకు అయి ఉంటే అమర్ ప్రేమగా వాటిని తీసేస్తూ మరి తినిపిస్తూ ఉంటే బాగి చాలా మురిసిపోతూ ఉంటుంది. పూజారి గారు నేను వాటర్ తాగేసి వస్తాను అని రాథోడ్ అక్కడి నుంచి పక్కకు రాగానే అక్కడ రణవీర్ మోకాళ్ళ మీద కూర్చొని చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని హారతి ఇస్తూ ఉంటాడు. అది చూసిన రాథోడ్ అదేంటి వీళ్ళందరూ ఇలా మోగి ఉన్నారు, ఇతనేమో ఇలా హారతి ఇస్తున్నారు, ఈ విషయం వెంటనే సారుకు చెప్పాలి అని అమర్ వాళ్ళకి చెప్పి అందరినీ కూడా అక్కడికి తీసుకువస్తారు. సార్ చూడండి సార్ అని రాథోడ్ అమర్కి చూపిస్తూ ఉంటే బాగి కూడా వెనక వైపు నుంచి రణవీర్ని చూస్తూ ఉంటారు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఏంటి ఏముంది అక్కడ, అందరూ ఇలా చూస్తున్నారు అని మనోహరి కూడా చూస్తూ ఉంటుంది. ఏమైంది అతనికి, ఎందుకు అలా అతను చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని మోకాళ్ళ మీద కూర్చొని అలా చేస్తున్నాడు అని ఒకతను ఒక ఆవిడ్ని అడుగుతూ ఉంటే అతని భార్య అతన్ని వదిలేసి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన అతని భార్య తిరిగి రావాలని ఇలా కఠోర పూజలు చేస్తున్నారు అని ఒక ఆవిడ చెప్తుంది. అరేరే, వెళ్ళిపోయిన భార్య తిరిగి రావాలని ఇంత కఠోర పూజలు చేసే వాళ్ళు కూడా ఉన్నారా? భార్య కోసం ఇలాంటి కఠిన పూజ ఇతను చేస్తున్నాడంటే నేను ఎన్నో పూజలు చేసిన ఈ నోటితో చెప్తున్నాను, ఇతన్ని వదిలేసి వెళ్ళినా అతని భార్య నన్ను తీసుకువెళ్ళమని అతని దగ్గరికి వచ్చి ప్రాధేయపడుతుంది, చూస్తూ ఉండండి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అప్పుడే రణవీర్ మనోహరి వైపు చూస్తూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇతను భార్య కోసం తిరిగి రావాలని ఇంత కఠినమైన పూజ చేస్తున్నాడంటే ఇతనికి తన భార్య మీద ఎంత ప్రేమ ఉందో ఈ పూజతోనే అర్థమవుతోంది. కాబట్టి అతని భార్య తప్పకుండా తిరిగి రావాలి అని అమర్ కూడా కోరుకుంటూ ఉంటాడు. అప్పుడే మనోహరి అమర్ మాటల్ని విని టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే బాగి ఇదంతా గమనిస్తూ మనోహరినే గమనిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ పూజ చేస్తున్న రణవీర్ ముఖాన్ని అమర్ కానీ రాథోడ్ కానీ బాగి కానీ వెనుక వైపు నుంచి మాత్రమే చూస్తూ ఉంటారు, ముందు నుంచి అసలు చూస్తూ ఉంటారు. తర్వాత అరు ఇంటి బయటే ఇంకా టెన్షన్ పడుతూ నిలబడి ఉంటుంది. అరే పిల్లలు స్కూల్ నుంచి కూడా ఇంటికి వచ్చేస్తున్నారే, ఇంట్లో ఎవరూ లేరే పిల్లలు, ఇంట్లో ఎవరు లేరు పిల్లలు అని ఆరు చెప్తూ ఉంటే పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. అరు మాత్రం లోపలికి వెళ్ళలేక గేటు బయటే నిలబడి ఉంటుంది. అరే వీళ్ళు పూజ చేయటానికి గుడికి వెళ్ళాలని చెప్పారు కదా, ఇంకా వచ్చినట్లు లేదు అని పిల్లలు గార్డెన్లో కుర్చీల్లో కూర్చొని ఉంటారు. పిల్లలు ఇంటికి రాగానే స్నాక్స్ తినే అలవాటు ఉంది, వీళ్ళు త్వరగా వచ్చేస్తే బాగుండు అని ఆరు మనసులో అనుకుంటూ బయట నుంచే పిల్లల్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు అమ్మ మనల్ని చూస్తూ ఉంటుందా అని అంజు పాప అడుగుతూ ఉంటే అవును ఖచ్చితంగా చూస్తూ ఉంటుంది, మనం ఇంటికి రాగానే స్నాక్స్ తినే అలవాటు ఉంది కదా, కాబట్టి వీళ్ళు త్వరగా వస్తే బాగుండునని అమ్మ అనుకుంటూ ఉంటుంది అని అమ్మో ఆనంద్ ఆకాష్ చెప్తూ ఉంటారు. నేను చెప్పింది మీకు వినపడకపోయినా నేను మనసులో అనుకుంటున్నది మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. మన కోసం అమ్మ బాధపడుతూ ఉంటుంది అని ఆనంద్ అంటే, అమ్మ నువ్వు బాధపడకు, మిస్సమ్మ మాకు ఎక్స్ట్రా స్నాక్స్ పెట్టింది, మేము బస్సులో ఆల్రెడీ తినేసి వచ్చాము అని అమ్మ పాప చెప్తుంది. అమ్మో అమ్మకి లాన్ అంటే చాలా ఇష్టం కదా, ఈ లాన్ చూడు అంతా కూడా ఎంత గందరగోళంగా ఉందో. అమ్మ చనిపోయిన దగ్గర నుంచి ఈ లాన్ని ఎవరూ కూడా అంత శుభ్రంగా పెట్టలేదు. అమ్మ అయితే ఎప్పుడు శుభ్రంగా పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చే లోపల ఇంకా సమయం పడుతుంది కదా, మనం దీనిని క్లీన్ చేసేద్దాము అని పిల్లలందరూ మాట్లాడుకొని మొత్తం క్లీన్ చేస్తూ ఉంటారు. అప్పుడే విభూతి కింద పడి ఉండటం అమ్మ పాప గమనిస్తూ చిమ్ముతూ చూస్తూ ఉంటుంది. అదేంటి ఇదేదో పౌడర్లా ఉంది, గార్డెన్ అంతా కూడా ఇలా పడి ఉంది ఏంటి అని దాన్నంతా కూడా అమ్మ పాప శుభ్రం చేసేస్తూ ఉంటే అంజలి ఏమో వాటర్ పట్టేస్తూ ఉంటుంది. అలా మనోహరి చల్లిన విభూతిని అంతా కూడా వీళ్ళు క్లీన్ చేసేస్తూ ఉంటారు.
నేనంటే ఈ పిల్లలకి ఎంత ఇష్టం దేవుడా, నా కోసం చూడు వీళ్ళు గార్డెన్ని క్లీన్ చేస్తున్నారు అని, అమ్మో అమ్మో ఆ విభూతిని కూడా క్లీన్ చేసేసేయి అమ్మో అని అరు తనకు తానే అనుకుంటూ ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో ఇంటికి వచ్చిన బాగి తాయెత్తుని పీకి పడేయటంతో అరు వెంటనే లోపలికి వచ్చేస్తుంది.